కార్తీక మాసంలో మనకి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చేది దీపానికి ప్రాముఖ్యత అనేది ఇస్తాం కదా! ఈ దీపం వెలిగించుకోవడానికి కొన్ని రకాల ఒత్తులు అనేది మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నానండి. ఈ పువ్వొత్తులు అనేది మనం చాలా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి గుమ్మం బయట వెలిగించుకున్నా, లేదంటే తులసమ్మ దగ్గర వెలిగించుకున్నా, లేదంటే శివాలయానికి టెంపుల్ దగ్గరికి తీసుకువెళ్తాం కదా! గాలి ఎక్కువగా వస్తుంది శివాలయంలో. ఈ పువ్వొత్తులు ప్రిపేర్ చేసుకొని వెలిగించడం వలన గాలి ఎక్కువ వచ్చినా సరే మనకి ఆరిపోయే ఛాన్సెస్ అనేది తక్కువ ఉంటాయి. అందుకని ఈ పువ్వొత్తులు అనేది కార్తీక మాసంలో ఎక్కువగా ఇలా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేస్తుంటారు. వీటిని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. ఫస్ట్ మనం కాటన్ని ఇలా సపరేట్ చేసుకోవాలి, సీడ్స్ అన్నీ తీసేసి. సీడ్స్ సపరేట్ చేసుకున్న ఈ కాటన్ని ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని మనం లోపలికి ఫోల్డ్ చేసుకోవాలండి కాటన్ని. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా చూపించిన విధంగా కొంచెం పైకని ఇలా మనము రౌండ్గా ప్రెస్ చేస్తూ తిప్పామంటే ఇది మనకి పువ్వొత్తు అనేది ఈజీగా రెడీ అవుతుంది. అండ్ మనకి ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే రౌండ్ షేప్ నీట్గా వస్తుంది. మనం దీపం పెట్టినా సరే కిందికి వేలబడినట్టు కాకుండా మనకి దీపం పెట్టడానికి కన్వీనియంట్గా ఉంటుంది. ఈ ప్రాసెస్లో మనం ఎన్ని కావాలంటే అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొంచెం కుంకుమ, దాంట్లో కర్పూరం బిళ్ళ ఒకటి ఇలా స్మాష్ చేసి వేసుకోవాలి. అలాగే రోజ్ వాటర్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ కుంకుమ ఈ కుంకుమని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పువ్వొత్తులకి ఇలా అంటించుకున్నామంటే మనకి దీపం వెలిగించిన వెంటనే ఈజీగా వెలుగుతుంది. మనకి బయటంతా వాతావరణం చల్లగా ఉండి దీపం వెలిగించాలంటే తొందరగా వెలగదు కదా! సో ఇలా చేసామంటే కర్పూరం వలన మనకి ఈజీగా అంటుకుంటుంది అండ్ స్మెల్ కూడా మంచిగా ఉంటుంది. ఇలా స్టోర్ చేసుకున్నామంటే పూజ చేసేటప్పుడు టైం.